Hi friends, welcome to our channel. ఏంటి ఇది చూపిస్తుంది చాకో ఫిష్ ఇదని? ఏం లేదండి, మీతో పాటు కూడా ఇది షేర్ చేయాలనుకుంటున్నారు. మీరు ఎంతమంది తిన్నారనుకుంటున్నారు ఇది? అవును, కొంతమందికి ఇలా ఉంటే తినొచ్చా తినొద్దా అనుకుంటారు కదా. ఏం కాదండి, రెడ్ గ్రీన్ ఉంటుంది కదా, నాకు తెలిసి గ్రీన్ ఉండదు, తినొచ్చు, అది ఫ్రెష్ అంతే తినాలి. మేము కొంతమంది తినొచ్చో తినొద్దా అనుకుంటారు కదా, తినొచ్చు. ఇదైతే ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. రాట్లా, ఇప్పుడు వస్తుంది. యో, ఇరిగిపోయింది. ఇదిగోండి, ఇలా అయితే వచ్చేసింది. ఇగో ఇది కూడా ఇచ్చేసేయండి. బాయ్ బాయ్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.